ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు అధికారంలోకి రావడం కోసం సూపర్ సిక్స్ అని ఒక ఆరు హామీలు ప్రజలకు ఇవ్వడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత వాటన్నింటిని అమలు చేసినాము కాబట్టి సూపర్ సిక్స్ అనేది సూపర్ హిట్ అని ఈ మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారు అనేక సభల్లో, సమావేశాల్లో మాట్లాడడం జరిగింది. దాన్ని పెద్ద ఎత్తున ప్రచారం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు అనంతపురంలో కూటమి తరపున ఒక పెద్ద సమావేశం ఏర్పాటు చేసి సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని అక్కడికి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీకి సంబంధించిన వాళ్ళు మాట్లాడడం జరిగింది. వాస్తవంగా ఎన్నికలకు ముందు సూపర్ సిక్స్లో భాగంగా వాళ్ళు ఇచ్చినటువంటి వాటిల్లో ఆడబిడ్డ నిధి, నిరుద్యోగులకు సంబంధించి నిరుద్యోగ భృతి ఇరవై లక్షల ఉద్యోగాలు ఇంతవరకు అమలు చేయలే. చేయకపోయినా కూడా మేము చేసినాం కాబట్టి సూపర్ హిట్ అని మాట్లాడుతున్నారు. సరే, వీళ్ళు రోజు మాట్లాడేటువంటి మాటలే రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు, చూస్తున్నారు, అనుభవిస్తున్నారు. ఇవన్నీ ఎలా ఉన్నా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఒక సమాచారం పబ్లిక్ డొమైన్లో ఉన్నప్పుడు స్థానికంగా మన కళ్ళ ఎదుట కనపడుతున్నటువంటి అంశాన్ని కూడా ఆయన తప్పుగా విష ప్రచారం చేయడం అనేది చాలా విచారకరం. ఆయన ఏమన్నాడంటే, నిన్న మెడికల్ కాలేజీలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఒక పదిహేడు మెడికల్ కాలేజీలు కేంద్ర ప్రభుత్వం మంజూరు చేయడం జరిగింది. వాటికి సంబంధించి ఈ కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేయడానికి జీవో కూడా జారీ చేసింది. దాని మీదన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు తీవ్రంగా ఖండించడం, దాన్ని వ్యతిరేకిస్తున్నారు. ఆ విషయాన్ని కోట్ చేస్తూ చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అనంతపురం మీటింగ్లో ఒక ఆయన, అంటే జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఉద్దేశించి ఒక ఆయన మెడికల్ కాలేజీలు అంటున్నాడు. అసలు మెడికల్ కాలేజీలు అంటే వాళ్ళకి తెలుసునా? భూమి సేకరించి భూమి పూజ చేసి రిబ్బన్ కట్ చేసినంత మాత్రం మెడికల్ కాలేజీలు అయితే అని హేళనగా, అవులాయిగా సమాజాన్ని తప్పు పట్టించే విధంగా మాట్లాడడం జరిగింది. కానీ వాస్తవం ఏది? ఇది పబ్లిక్ డొమైన్లో ఉంది ఈ సమాచారం, కావాలంటే ఎవరైనా చెక్ చేసుకోవచ్చు. మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు పదిహేడు మెడికల్ కాలేజీలు శాంక్షన్ అయితే వాటిల్లో ఐదు మెడికల్ కాలేజీలు పూర్తి క్లాసులు కూడా జరుగుతున్నాయి. వాటిల్లో ఒకటి విజయనగరము, మచిలీపట్నము, రాజమండ్రి, నంద్యాల, ఏలూరు. ఈ ఐదు కాలేజీల్లో క్లాసులు జరుగుతున్నాయి, మెడికల్ కాలేజీలలో మెడికల్ క్లాసులు జరుగుతున్నాయి. కానీ చంద్రబాబు నాయుడు గారు మాత్రం తెలిసినప్పటికీ తెలియనట్టుగా మాట్లాడడం విచారకరం. అదేవిధంగా పులివెందులకు పాడే రెండు మెడికల్ కాలేజీలు కూడా కంప్లీట్ అయినాయి. అక్కడ క్లాసులు స్టార్ట్ చేయకపోయినప్పటికీ కన్స్ట్రక్షన్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా క్లాసులు నిర్వహించడమే మిగిలినటువంటిది. మిగతా పది కాలేజీలు కూడా వివిధ దశల్లో కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. అవి ఏ దశలో ఎలా ఉన్నాయి, ఏ నిర్మాణాల్లో ఏ స్థితిలో ఉండేటువంటి అంశాన్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో మొత్తాన్ని ఆయన స్క్రీన్ మీద వాటికి సంబంధించిన స్లైడ్స్ వేసి చూపించడం జరిగింది. ఈ విధంగా కండ్ల ఎదుట కనపడి అక్కడ క్లాసులు జరుగుతుంటే కానీ చంద్రబాబు నాయుడు గారు ఏమీ జరగలేదు, మొన్న ఏదో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత పాడేరుకు సంబంధించి ఒకదాన్ని మాత్రమే ఓపెన్ చేసినామనే విధంగా మాట్లాడుతుంటే ఎంత దుర్మార్గమైనటువంటి మాట. సీఎం స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి జరిగినటువంటిది పబ్లిక్ డొమైన్లో ఉన్నటువంటి ఒక అంశాన్ని కాదనడం ఎంత విడ్డూరమైనటువంటి మాట, రాజకీయపరమైనటువంటి ఉద్దేశాలు. ఇదే అంశాన్ని మొన్న క్యాబినెట్ సమావేశం జరిగిన అనంతరము రాష్ట్ర మంత్రి పార్థసారథి గారు ఈ మెడికల్ కాలేజీలకు సంబంధించి కొన్ని అంశాలు వెల్లడించడం జరిగింది. ఆయన కూడా ఏమని చెప్పాడు ఆ రోజైనా, గత ప్రభుత్వంలో గత కేంద్రం కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో రాష్ట్ర ప్రభుత్వానికి పదిహేడు మెడికల్ కాలేజీలు మంజూరు చేస్తే అందులో ఏడు మెడికల్ కాలేజీలు పూర్తి చేయడం జరిగింది, కొన్ని క్లాసులు కూడా జరుగుతున్నాయని ఆయన ప్రకటించడం జరిగింది. అది నిజం. అలాంటి నిజాన్ని చంద్రబాబు నాయుడు గారు రాజకీయ ఉద్దేశాలతో తప్పుదోవ పట్టించడానికి నిజమని తెలిసినా కూడా, కళ్ళున్నా కూడా కళ్ళు లేని విధంగా సత్యమైన అసత్య మాటలు మాట్లాడేటువంటి అసత్య చంద్రుడుగా మిగిలిపోయాడన పోయాడనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. లేకపోతే జరుగుతున్నటువంటి దాన్ని మీరు ఏం చేయకపోయినా చేస్తాం, చేయబోతున్నామని గొప్పలు జరుపుకుంటున్నారే, మరి మన కళ్ళ ఎదుట కనపడుతున్నటువంటి అభివృద్ధిని మీరు ఎందుకు దాన్ని అంగీకరించలేకపోతున్నారు? అంటే ఇక్కడ మనకేం అర్థమైంది? జరిగినటువంటి దాన్నే మీరు ఒప్పుకోలేకపోతుంటే మీరు ఏమి చేయకపోయినా చేసేసినామని అబద్ధాలు మాట్లాడుకుంటుంటే ఒకటో అరో పాక్షికంగా మీరు చేసినటువంటి దానికి విలువ ఏముంటుంది? ఏ విలువ ఉండదు. మీరు ఎన్ని చేసినా కూడా మీరు మాట్లాడే అబద్ధాల వల్ల, రాజకీయపరమైన ఆరోపణల వల్ల సమాజానికి పెద్దగా ఉపయోగం లేదు, ఒరిగేది లేదు, మీకు కూడా అంతిమంగా పెద్ద ప్రయోజనం కూడా ఉండదు. నిజాలు మాట్లాడండి సార్ అప్పుడప్పుడు.